ప్రభుత్వ బడుల్లో మీ బిడ్డలను చేర్చండి. మీ బిడ్డలకు మంచి చదువు చెప్పి వారి భవిష్యత్తును ఉన్నతంగా తీర్చిదిద్దుతామని ఎంఈఓలు సిద్ధరామయ్య, పోకల తాతయ్య అన్నారు. చిత్తూరు జిల్లా పులిచెర్ల విద్యాశాఖ కార్యాలయంలో గురువారం VNR news కు ప్రత్యేక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఇంటర్వ్యూ వివరాలు వారి మాటల్లోనే.
టు గౌరవ పులిచెర్ల మండల ప్రజలందరికీ కూడా పులిచెర్ల మండల విద్యాశాఖ అధికారులుగా మేము మా విద్యా సమాచారాన్ని మీ ముందు ఉంచుతున్నాము. మన పులిచెర్ల మండలంలో ఈ విద్యా సంవత్సరానికి గాను 2025-26 విద్యా సంవత్సరానికి గాను మన మండలంలో ఉన్నటువంటి పాఠశాలలు ఫౌండేషనల్ స్కూల్స్ 15 ఉన్నాయి, 16 ఉన్నాయి. బేసిక్ ప్రైమరీ స్కూల్స్ 18 ఉన్నాయి. మోడల్ ప్రైమరీ స్కూల్స్ 8 ఉన్నాయి. యూపీ స్కూల్స్ ఒకటి ఉంది. హై స్కూల్స్ 6 ఉన్నాయి. గురుకుల పాఠశాల అమ్మాయిలది ఒకటి ఉంది. ప్రైవేటు పాఠశాలలు 9 ఉన్నాయి. మొత్తం 59 పాఠశాలలు ఉన్నాయి. ప్రభుత్వ పాఠశాలలో 2481 మంది విద్యార్థులు ఈ విద్యా సంవత్సరంలో విద్యను అభ్యసిస్తున్నారు. మొన్న జరిగినటువంటి ఉపాధ్యాయుల యొక్క బదిలీల్లో చూస్తే దాదాపు ప్రైమరీలో 21 మంది ఉపాధ్యాయులు మన మండలం నుంచి బయట వెళ్ళారు. బయట మండలాల నుంచి మన మండలానికి 17 మంది కొత్త ఉపాధ్యాయులు వచ్చారు. మరి MTS అంటే మినిమం టైం స్కేల్ టీచర్స్ ఒక 6 మంది మన మండలానికి అదనంగా వచ్చి చేరారు. టోటల్గా ఈ విద్యా సంవత్సరంలో గత విద్యా సంవత్సరానికి ఈ విద్యా సంవత్సరానికి చూస్తే ఒక 100 మంది పిల్లలు అదనంగా మన మండలంలో చేరి ఉన్నారు. వీరంతా కూడా ప్రైవేటు పాఠశాల నుంచి వచ్చినారు. మాకు ఈ విద్యా సంవత్సరంలో సంతోషంగా ప్రజలందరికీ తెలియజేసే అంశం ఏంటంటే మోడల్ ప్రైమరీ స్కూల్ 8 ఉన్నాయి. ఆ 8లో అత్యధికంగా కల్లూరు ప్రాథమిక పాఠశాలలో 150కి పై 154 మంది విద్యార్థులు, 79 మంది విద్యార్థులు ఇందిరానగర్లోను, 85 మంది పిల్లలు మంగంపేటలోను, 69 మంది పిల్లలు ఎర్రపాపిరెడ్డి గారిపల్లి మోడల్ ప్రైమరీ స్కూల్లోను, 41 మంది విద్యార్థులు బిఎం కొత్తూరు మోడల్ ప్రాథమిక పాఠశాలలోను, అలాగే 42 మంది కావేటి గారిపల్లి మోడల్ ప్రాథమిక పాఠశాలలోను, 55 మంది ఎల్లంకివారిపల్లి మోడల్ ప్రైమరీ స్కూల్లోనూ ఉన్నారు. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ప్రతి తరగతికి ఒక ఉపాధ్యాయుడు, ఒక స్కూల్ అసిస్టెంటు ప్రధాన ఉపాధ్యాయుడిగా ఉండి ఈ విద్యా సంవత్సరంలో మోడల్ ప్రైమరీ స్కూల్లో మంచి బోధన ఒక పక్కా ప్రణాళికతో నిర్దిష్టమైనటువంటి టైం టేబుల్స్తో బోధన చేస్తూ ఉన్నాము. అందుకు అనుగుణంగా తల్లిదండ్రులకు అందరికీ కూడా మా విన్నపం ఏమిటంటే జూలై 5వ తేదీన మెగా పేరెంట్ మీటింగ్ అనేది ఒకటి జరగబోతూ ఉంది. దానికి సంబంధించి గత విద్యా సంవత్సరంలో సమ్మేటివ్ 2 పరీక్షలకు సంబంధించినటువంటి మార్కుల పైన మా ఉపాధ్యాయులందరూ కూడా మీకు తెలియజేస్తారు. గత విద్యా సంవత్సరంలో ఉన్నటువంటి పిల్లల యొక్క ప్రగతి ఈ విద్యా సంవత్సరం ఎలా ఉండబోతుందనే అంశంగా మొదటగా జూలై 5వ తేదీన ఒక మీటింగ్ జరుగుతుంది. గౌరవ తల్లిదండ్రులందరూ కూడా దయచేసి మీ బిడ్డలు ఏ ఏ పాఠశాలలో ఉన్నారో అది 1 నుంచి 10 వరకు ఉన్నటువంటి పాఠశాలలో మీరు హాజరయ్యి మా గౌరవ ఉపాధ్యాయులు ఇస్తున్నటువంటి ప్రగతిని స్వీకరించండి. ఆ పాఠశాల అభివృద్ధికి మేము పిల్లల పట్ల, పాఠశాల పట్ల ఆచరించవలసిన అంశాలు, ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్ ఏమన్నా ఉంటే మా ఉపాధ్యాయులకు గౌరవ తల్లిదండ్రులు తెలియజేయాలి. మీరు కూడా పాఠశాల అభివృద్ధి కార్యక్రమాల్లో కానీ
దీన్ని పిల్లలందరూ కూడా బాగా స్వీకరిస్తూ ఉన్నారు. దానివల్ల స్ట్రెంత్ కూడా ఎక్స్పెక్టెడ్ స్ట్రెంత్ కంటే ఎక్కువ చేరడం జరిగి ఉన్నది. అదే మాదిరిగా పిల్లలకి సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర స్కీమ్ కింద మనం 9 రకాల వస్తువుల్ని అందజేస్తున్నాము. ప్రతి పిల్లవాడికి కొత్త టెక్స్ట్ బుక్ల్ని అందజేస్తున్నాము. ప్రతి పిల్లవాడికి 3 జతల యూనిఫామ్లు కూడా అందజేస్తున్నాము. ఆ యూనిఫామ్ని మేము ఇచ్చినటువంటి మెజర్స్ మోడల్ ప్రకారం కుట్టించుకుంటే తప్పకుండా 3 జతలు కుట్టించుకోవచ్చు. అది గమనించాలి పేరెంట్స్. అదేవిధంగా యూనిఫాము, టెక్స్ట్ బుక్స్ అన్ని ఇస్తున్నాం. పెద్ద పిల్లలకి, హై స్కూల్ పిల్లలకి నోట్ బుక్స్ అందరికీ అందజేస్తున్నాము, రాత పుస్తకాలు. చిన్నపిల్లలకి అయితే వర్క్ బుక్స్ అందజేస్తున్నాము. ఈ సంవత్సరము ఈ తల్లికి వందనం ప్రోగ్రాంలో 1వ తరగతి పిల్లలు లబ్ధి పొందాలంటే వెంటనే అందరూ కూడా అడ్మిషన్స్ చేయించి 5వ తేదీలోపు వాళ్ళు ఆధార్ నంబర్లు అన్నీ ఇచ్చి బ్యాంక్ అకౌంట్లు ఇచ్చి తొందరగా అడ్మిషన్స్ కావాల్సి ఉన్నది. దీన్ని అందరూ కూడా గమనించాలా. ఈ రకంగా ఈ సంవత్సరము మా మండలంలో 8 మోడల్ పాఠశాలలతో ఎక్కువ మంది ప్రతి తరగతికి ఒక్కొక్క ఉపాధ్యాయుడు ఉండేటట్లు మంచి క్వాలిటీ విద్యను అందించేదానికి ప్రభుత్వం కృషి చేస్తూ ఉంది.
ఫస్ట్ క్లాసే కదా సార్? అయిపోయింది కదా సార్.
దీన్ని అందరూ కూడా ఉపయోగించుకోవాలి. చిన్న చిన్న కష్టాలకి పిల్లల్ని భవిష్యత్తును గుర్తించి క్వాలిటీ ఎడ్యుకేషన్కి ప్రాధాన్యత ఇవ్వాలి కానీ దూరాన్ని గురించి ఎక్కువ ఆలోచించి చేయకుండా క్వాలిటీ దీన్ని చూసుకోవాలి. దూరమైనటువంటి వేరొక యాప్టేషన్స్తో వచ్చేటువంటి పిల్లలకి ప్రభుత్వం దానికి కూడా సహాయం చేస్తూ ఉంది. ప్రతి స్టూడెంట్కి 600 రూపాయలు ట్రాన్స్పోర్ట్ అలవెన్స్ అందజేయబోతా ఉంది.